గత వైసీపీ ప్రభుత్వంలో స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నప్పుడు లోకేష్ స్మార్ట్ మీటర్ బిగిస్తే బద్దలు కొట్టాలని పిలుపునిచ్చారని, ఆయన పిలుపును పూర్తిగా తీసుకుని నేడు రాజమండ్రిలో బిగిస్తున్న స్మార్ట్ ఫోన్లను బద్దలు కొట్టాలని సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు అన్నారు.
స్థానిక సిపిఐ కార్యాలయంలో జరిగిన సమావేశంలో జిల్లా కార్యదర్శి తాటిపాక మధు మాట్లాడుతూ వినియోగదారుల గొంతు కోయటానికి అదానీ, షిరిడీ సాయి కంపెనీలను లాభాపేక్ష కోసం స్మార్ట్ మీటర్లు అమరుస్తున్నారని విమర్శించారు. రాజమండ్రి పరిసరాల ప్రాంతాల్లో అదానీ సిబ్బంది ఆయా ప్రాంతాల ఇళ్లకు వెళ్లి స్మార్ట్ మీటర్లు బిగించకపోతే కరెంట్ కట్ చేస్తామని బెదిరిస్తున్నారని, అలాంటివి మానుకోవాలని కోరారు. గతంలో టీడీపీ, బీజేపీ, జనసేన స్మార్ట్ మీటర్లను తీవ్రంగా వ్యతిరేకించాయని గుర్తు చేశారు. స్మార్ట్ మీటర్లకి వ్యతిరేకంగా ఐదున జరిగే ధర్నాకు రాజమండ్రి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. సిపిఐ నగర కార్యదర్శి బి కొండలరావు, టౌన్ కమిటీ సభ్యులు పి లావణ్య, చింతలపూడి సునీల్, త్రిమూర్తులు పాల్గొన్నారు.
వాళ్ళ రాష్ట్రాల్లో మాత్రం స్మార్ట్ మీటర్లు బిగించట్లేదు. మరి ఇక్కడ ఎందుకు బిగిస్తున్నారు? మరో పక్క విజయవాడలో సిరు వ్యాపారులకి స్మార్ట్ మీటర్లు బిగిస్తారు, అందరూ గోల చేస్తున్నారు, కాదు విజయవాడ ఎంక్వైరీ చేయాలి. కానీ మరి ఇలా బిగించడం అంటే నేను ఒకటే అడుగుతున్నాను, స్మార్ట్ మీటర్లు బిగిస్తే కరెంట్ ఛార్జీలు తగ్గుతాయా? ఇప్పుడు ఎలాగ వస్తాయో అలాగ వస్తే మీరు హామీ ఇవ్వగలరా? ఇది టోటల్గా వినియోగదారుల మీద పెద్ద ఎత్తున భారం వేసి మనల్ని మొత్తం మన జీవితాలను నాశనం చేయడం కోసమే ఈ స్మార్ట్ మీటర్లు. ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ మాట చెప్తున్నానంటే జియో ప్రవేశపెట్టినప్పుడు అందరికి free free net free free అని చెప్పారు. అందరూ ఫోన్లు చూసుకుంటూ జియో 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 అన్నారు. ఇప్పుడు జియో ఎంత పెరిగిందో మీరు చూసే ఉన్నారు. అందుకని మనల్ని మోసం చేయడానికే బంపర్ ఆఫర్ బంపర్ ఆఫర్ చెప్తున్నారు. మీరు నమ్మకంటే స్మార్ట్ మీటర్లు బిగిస్తే బద్దలు కొట్టండి, మేము సిపిఐ రమ్మంటే మేము వస్తాము. ఈ నెల ఐదున స్మార్ట్ మీటర్లు జరిగే జరిగే ధర్నాకు మీరు అందరూ తరలి రావాలని కోరుతున్నాం.